పొలాల్లో ఎర్ర జెండాలు, లోన్ కట్టలేదని బ్యాంక్ అధికారుల వింత చర్యలు. లోన్ కట్టలేదని రైతుల పొలాల్లో ఎర్ర జెండాలు పాతిపెట్టడాన్ని రైతులపై బ్యాంక్ అధికారులు వేధింపులకు నిరసనగా కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రంలోని డీసీసీ బ్యాంక్ ముందు రైతులతో కలిసి ధర్నాకు దిగిన ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుడు జాజాల సురేందర్.
నేను పొద్దున 70,000 కట్టినా, మళ్ళీ ఆత్మ నువ్వెందుకు మళ్ళీ వచ్చి కట్టినావు?
నీకు ఎవరు చెప్పిందా? నువ్వు ఎట్లా ఆల్రెడీ నేను 1,00,000 రూపాయలు కట్టి నీకు ఎవరు చెప్పిండ్రు?
నేను 70,000 వచ్చి కట్టినా.
సార్, పై అధికారుల ఆదేశం ప్రకారం మేము చేసినాం సార్.
రైతులను పరువు తీయాల్సిన అవసరం ఏముంది నీకు? నీకు ఎవరు చెప్పిండ్రు? ఏ అధికారి చెప్పిండు? జెండాలు వాతాలని చెప్పిండా?
పై అధికారుల ఆదేశం
ఏమో వాళ్ళ మన దొంగలా వాళ్ళు ఏమో స్మగ్లర్లు అని పారిపోవడానికి ఉన్నారు, గ్రామాల్లో ఉన్నారు కదా.
చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాం కాబట్టి నాకు కట్టలేడు. పై అధికారుల
ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోమంటా నీ గురించి?
కడతారని చెప్తారు, పంటలు పండలే కడతా అని చెప్తుండ్రు. అంటే ఇప్పుడు సాగుమని చెప్తారా?
ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు జెండాలు పోతే ఆత్మహత్య చేసుకోమంటావా?
నువ్వు అట్లనే అందరి దగ్గర వసూలు చేస్తావా? వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తున్నావా?
నేను పొద్దున 70,000 కట్టిన ఆపుతామంటే ఆపలేవు. నువ్వు బాగా దౌర్జన్యం చేస్తావు నువ్వే.
ఇప్పుడు నీ దగ్గర ఇంకా రైతుది నీ దగ్గర పొలం ఉంది, ఇంకా వేరే వాళ్ళైతే ఏం లేకుండా ఇచ్చిన రుణాలు ఉన్నాయి కదా.
అవు,
సార్, పై అధికారుల ఆదేశం
పై అధికారులు కాదు ఉండేది నువ్వు ఇక్కడ.
నేను పై అధికారులు
పై అధికారులు ఎవరున్నారు? పై అధికారులు ఎవరున్నారు నీకు? మరి రైతు చచ్చిపోయినా పై అధికారు వస్తాడా? చెప్పాయా? నీకు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? జెండాలు కాదు ఎవరు చెప్పారు? ఫ్లెక్సీలు ఎవరు పెట్టమన్నారు నేను?
పై అధికారుల ఆదేశం జియో
పై చూపి, నీ జీవో చూపియా, నీ జీవో చూపియు. నీకు ఆర్డర్స్ ఏవి చూపి చూపియా. నీకు ఇచ్చిన ఆర్డర్స్ ఇచ్చారు కదా. కాదా జెండాలు వాతమంది పెట్టారు, నీకు ఆర్డర్ చూపి నాకు, ఆర్డర్ చూపి నాకు.
సార్, పై అధికారుల ఆదేశం ప్రకారమే వాడతాం సార్ మేము.
ఆదేశం అంటే నువ్వు ఇక్కడ ఉండేది నువ్వు, ఫీల్డ్ లో ఉండేది నువ్వు. రైతులు ఇబ్బంది పెడితే నీకేమొస్తుంది? మేము ఒకటే అడుగుతున్నాం, నీకు ఎవరు చెప్పిండు? ఎవరు ఆథరైజ్ చూపి నాకు లెటర్ ఇస్తారేమో కదా నీకు.
చెప్తాను, నేను ఆపుతాను, ఆపలేవు.
నీకు చూపి ఎవరు ఆర్డర్ చూపాలి కదా నీకు.
నేను పైసలు అడ్డే తెచ్చి కట్టినా బాగా దౌర్జన్యం సార్.
జెండాలు వాతమని
అవు, 70 తర్వాత అమ్మని కట్టే కాదు బడ్జెట్.
ఇవాళ మేము చెప్తున్నాము, ఇవాళ మిమ్మల్ని మీ అధికారులు పంపించేసి ఆ జెండాలను తొలగించండి.
మరి
సాయంత్రం వరకు తొలగించకపోతే రేపు నీ బ్యాంక్ లో ఇంకా ఘోరంగా ఉంటుంది. నువ్వు సాయంత్రం
ఆత్మహత్యలు చేసుకోవాలి చచ్చిపోతాను పేరు మీద ఆత్మహత్యలు చేస్తాం కనకమ్మని అందరం కలిసి.
ఇవాళ తొలగించి ఇప్పుడు వెళ్ళి పంపించండి మీరు. మంచి సార్ కాదు, సీరియస్ ఉంటుంది చెప్తున్నాను. ఇప్పుడు తొలగించండి.
లేదంటే మీ పై అధికారులను పిలవండి, మేము ఇక్కడ ఊరేసుకొని చచ్చిపోతాం.
మాట్లాడు, నీకు ఎవరు చెప్పారు?
ఇప్పుడు ఆత్మహత్య చేసుకో, మందు బయట అర్థం కాదు.
ఆర్డర్ చెప్పారు, మాట్లాడు. ఆర్డర్ ఎవరు చెప్పారు? మాట్లాడు.
ఇప్పుడు మందు బయట చచ్చిపోతాము. ఫోన్.
ఉన్న మందే మొన్న నుంచి ఇదే కోసం ఉంది. ఆ డాక్టర్ వాళ్ళకు కూడా అదే కోసం ఉంది.
వీళ్ళేమన్నా కమ్యూనిస్ట్ పార్టీ సార్? ఎర్ర జెండాలు పట్టుకొని తిరగడానికి వీళ్ళేమన్నా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ?
ఎన్ని కిస్తులు కట్టినా మొత్తం బాకీలు బాకీలు.
కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ ఎర్ర జెండాలు పట్టుకొని తిరుగుతాం బ్యాంకర్లు కదా సార్, వీళ్ళు ఆఫీసర్లు కదా.
ఒక్కొక్కరు 5-5 కిస్తులు కట్టాము, మళ్ళీ 2-3 లక్షలు 9 లక్షలు గుంజుతారు మళ్ళీ.
ఆఫీసర్లు ఎర్ర జెండాలు పట్టుకొని తిరగడం ఏంది? చంపేస్తారా మరి?